సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం సౌత్ అమలూరు పంచాయతీ అగ్రహార గ్రామంలో గత శుక్రవారం వీచిన గాలి, కురిసిన వర్షానికి షేక్ కాసిం సాహెబ్ గృహం స్లాబ్ పూర్తిగా కింద పడిపోవడంతో ప్రాణాపాయం త్రుటిలో తప్పి వృద్ధ దంపతులు బయటపడ్డారు. గతంలో ఇందిరాగాంధీ ప్రభుత్వంలో నిర్మించిన ఇల్లు పూర్తిగా దెబ్బతిని ఇంట్లో వస్తువులు చెల్లాచెదురుగా పడి తీవ్రంగా నష్టపోయారు. ఈ విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షేక్ షాన్వాజ్ దృష్టికి రావడంతో ఆదివారం బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా షాన్వాజ్ మాట్లాడుతూ బాధితులు సంబంధిత శాఖ అధికారులను కలిసి పరిస్థితి వివరించినప్పటికీ కనీసం పరామర్శ కూడా రాలేదని పేర్కొన్నారు. ఈ పేద కుటుంబాన్ని వెంటనే ఆదుకుని తగిన ఆర్థిక సాయంతో పాటు గృహ నిర్మాణం చేపట్టాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ విషయంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పందించి ఈ పేద కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా వారు కోరారు. తమ సంఘం తరపున ఈ విషయం అధికారుల దృష్టికి తెస్తామని వారు మీడియా ముఖంగా పేర్కొన్నారు.
షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. తోటపల్లి గూడూరు మండలం ఆములూరు పంచాయతీ ఈ ఏరియాలో అగ్రహారం అంటారు. దీని ఒక ఏరియా వార్డు. ఇక్కడ మన కాసిం సాహెబ్ వాళ్ళ ఇల్లు కూలిపోవడం జరిగింది. ఎందుకంటే గతంలో కట్టిన ఇల్లు పాతది. వీళ్ళకి ఎటువంటి సహాయం సహకారాలు అందించేవాళ్ళు ఎవరు లేక అదే ఇంట్లోనే అక్కడనే కాలం గడుపుకుంటున్నారు. ఇటీవల ఆయనకి ఆరోగ్యం కూడా బాగలేక పక్షవాతం వచ్చింది. ఆయన భార్య కూడా ఏదో అక్కడక్కడ పని చేసుకుంటూ జీవనం గడుపుతూ ఆ ఇంట్లోనే ఉన్నారు. ఆ ఇంట్లోనే ఉన్న సందర్భంలో మన శుక్రవారం రోజు కొద్దిగా గాలి కొట్టి వాన పడింది. ఆ సందర్భంలో నిద్రిస్తున్న వాళ్ళు ఆ చినుకులకి బయటకు అట రావడం, మొత్తం ఇల్లు కూలిపోయినది. కొద్ది 5 నిమిషాలుగాన లేచి రాకుండా ఉంటే వాళ్ళు కూడా దాని కిందనే వాళ్ళు చనిపోయే పరిస్థితి ఏర్పడేది. కానీ ఎట్నో బయటకు వచ్చేసారు కాబట్టి ఇల్లు పడిపోయింది. ఆ ఇంట్లో ఉండే సామాగ్రి వాళ్ళందరికీ కూడా అన్ని మొత్తం ఆ స్లాబ్ పడిపోయింది. దానివల్ల నష్టపోయారు. వాళ్ళకి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము చెప్తున్నాం. ఇక్కడ వీళ్ళందరూ కూడా పోయి ఉన్నతాధికారి దృష్టికి తీసుకెళ్తే ఏ అధికారులు కూడా స్పందించలేదు, ఎవరు కూడా పట్టించుకోలేదు. అదేమంటే అది లేదు ఇది లేదు, వస్తాం చూస్తాం అని చెప్పేసి పరిస్థితులు ఉన్నారు. అందుకోసం మేము ఏం చెప్తున్నామంటే ఇటువంటి నిరుపేదలు కూడా ఇటువంటి ఇబ్బందులు జరిగినప్పుడు కూడా ప్రభుత్వ అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరం, చాలా వాళ్ళకి ఆదుకునే పరిస్థితుల్లో ఎందుకు ఈ ఎండిఓ గారు కానీ, ఈ ఎంఆర్ఓ గారు కానీ, ఈఆర్ఓ, పంచాయతీ సెక్రటరీ, సచివాలయ సిబ్బంది కనీసం వచ్చి పలకరించి వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం చేయాల్సిన పరిస్థితి చేయకుండా వాళ్ళు నిరీక్షణగా వ్యవహరిస్తున్నారంటే మాకు చాలా బాధగా ఉంది. అందుకోసం ఈరోజు పత్రికా మీడియా సమక్షంలో మేము వాళ్ళని కోరుతున్నాం, మీరు వెంటనే స్పందించి ఇక్కడ వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాలా. అదేవిధంగా హౌసింగ్ బోర్డు తరపున వెంటనే మంజూరు చేసి ఇల్లు మొత్తాన్ని కూడా వాళ్ళు కట్టించాలా, వాళ్ళే కట్టించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళు కనీసం 10 రూపాయలు కూడా ఈ రోజు లేవు వాళ్ళ కాడ. ఎవరన్నా ఇస్తే పెడితే తినే స్థితిలో వాళ్ళు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చూపించుకోవడానికి కూడా ఈ రోజు వాళ్ళకి చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు. అందుకోసం వాళ్ళ పిల్లలు ఉన్నా కానీ వాళ్ళ పిల్లల పరిస్థితి కూడా అదే పరిస్థితులు ఉన్నారు. పని చేసుకుంటే తినాలా, లేకుంటే వస్తుండాలా, అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే అధికారులు స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం. ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు మంత్రి, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో ఉన్నారు కాబట్టి ఆయన వెంటనే స్పందించి ఈ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేశారో వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా కోరుతున్నాం. ఆయన దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. అదేవిధంగా ఈ అధికారులు నిర్లక్ష్యం నిర్వహించిన దానివల్ల కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. అందుకోసం మీడియా ప్రతినిధులు, పత్రికా విలేకరులు దీన్ని వెంటనే స్పందించి వీళ్ళ కోసం మీ ద్వారా ఈ అధికారులు కనువిప్పు కలిగజేసే విధంగా మీరే ప్రయత్నం చేసి వీళ్ళని నిరుపేదల్ని అందరూ కూడా ఆదుకోవాలి. కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ మీడియా సమక్షంలో మేము అందరినీ కూడా కోరుతున్నాం.